నా భయమే నాకు దారినిచ్చింది, నన్ను మలిచింది. ఎప్పటికీ నన్ను వెనకాడే ఒక నీడ ఉండేది. నన్ను ఏదో మింగేస్తున్నటువంటి భావన. ఇది భయం కాదు, అది నేను చూసుకోకుండా వదిలేసిన నా బాధ. ఒకరోజు భయాన్ని ఎదుర్కొన్నా, దానితో మాట్లాడా, దాన్ని తోడుగా చేసుకున్నాను. నీవు నన్ను మిగిలిన వారిలా చేయలేవు, నేను బలంగా ఉన్నాను అనే పదాన్ని నిలబెట్టాను. ఆ రోజు నుంచి భయం నాకు మార్గం చూపించింది, అంటే దారిని చూపించింది. ఇప్పుడు అది నా శత్రువు కాదు, నా తోడు. డే ఫోర్టీన్లో నా అంతరంగపు తలుపులు తెరిచిన ఓ సత్యం మీతో పంచుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా భయమే నాకు దారినిచ్చింది, నన్ను మలిచింది. ఎప్పటికీ నన్ను వెనకాడే ఒక నీడ ఉండేది. నన్ను ఏదో మింగేస్తున్నటువంటి భావన. ఇది భయం కాదు, అది నేను చూసుకోకుండా వదిలేసిన నా బాధ. ఒకరోజు భయాన్ని ఎదుర్కొన్నా, దానితో మాట్లాడా, దాన్ని తోడుగా చేసుకున్నాను. నీవు నన్ను మిగిలిన వారిలా చేయలేవు, నేను బలంగా ఉన్నాను అనే పదాన్ని నిలబెట్టాను. ఆ రోజు నుంచి భయం నాకు మార్గం చూపించింది, అంటే దారిని చూపించింది. ఇప్పుడు అది నా శత్రువు కాదు, నా తోడు. డే ఫోర్టీన్లో నా అంతరంగపు తలుపులు తెరిచిన ఓ సత్యం మీతో పంచుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.